హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వాణి రెడ్డి. ఈరోజు మన వీడియోలో కొబ్బరి పాలతో ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా దేవుడికి నైవేద్య ప్రసాదంగా రవ్వ కేసరి తయారీ విధానం తెలుసుకుందాం. వినాయక చతుర్థి అంటేనే తొమ్మిది రోజులు పూజలు, కొబ్బరికాయలు. మరి మనం కొట్టిన ఆ కొబ్బరికాయలను వృధా చేయకుండా వాటితో ఎంతో రుచిగా నైవేద్యం ప్రసాదంగా ఆరోగ్యకరంగా కొబ్బరితో రవ్వ కేసరి తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు ఒక కప్పు తీసుకొని దాంతోపాటు ఒక కప్పు నీళ్లను వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వడగట్టుకోవాలి. కొబ్బరి మిశ్రమం నుండి పూర్తిగా కొబ్బరి పాలను సపరేట్ చేయడానికి నేను ఇక్కడ చేత్తో పిండుతూ తీసుకుంటున్నాను. ఇలా చేత్తో పిండుతూ తీసుకుంటే కొబ్బరి పాలు అనేవి చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పూర్తిగా తీసుకున్న కొబ్బరి పాలను పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో గిన్నెని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని చిన్న మంట మీద పూర్తిగా కరిగించుకోవాలి. కొద్దిగా కట్ చేసిన బాదం ముక్కలు, కట్ చేసిన కాజు ముక్కలను వేసుకొని చిన్న మంట మీద మాత్రమే దూరగా రంగు మారే వరకు వేయించుకోవాలి. కొద్దిగా రంగు మారిన తర్వాత ఒక గుప్పెడు ద్రాక్ష పళ్ళను కూడా వేసుకోవాలి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చిన్న మంట మీద అన్నిటినీ దూరగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. అదే వేడిగా ఉన్న నేతిలోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి, అంటే బొంబాయి రవ్వ. చిన్న మంట మీద దూరగా రంగు మారే వరకు, సువాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. అంటే సుమారుగా ఇక్కడ మీకు ఏడు నుండి ఎనిమిది నిమిషాల సమయం పడుతుంది. వీడియోలో చూస్తున్న విధంగా కలుపుతూ వేగనివ్వాలి. మంటను చిన్నది మాత్రమే పెట్టుకొని రవ్వ పూర్తిగా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందే తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి పాలు, రెండు కప్పుల నీళ్లు ఇక్కడ నేను తీసుకున్నాను. ఇప్పుడు మిశ్రమాన్ని పూర్తిగా చిన్న మంట మీద మాత్రమే పెట్టుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. రెండు లేదా మూడు నిమిషాల పాటు చిన్న మంట మీద కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ఉడికించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకోవాలి.
ఇప్పుడు మిశ్రమాన్ని మరొకసారి పూర్తిగా అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగేంత వరకు చిన్న మంట మీద మాత్రమే ఉడికించుకోండి. ఒకటి లేదా రెండు నిమిషాలకి పూర్తిగా పంచదార కరిగిపోతుంది. ఇప్పుడు పంచదార పూర్తిగా కరిగిన తర్వాత నేను ఇక్కడ ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. అంటే సుమారుగా మీరు పావు కప్పు నెయ్యి తీసుకోండి. మనం ఏ కప్తో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యిని తీసుకోవాలి. ఇప్పుడు నెయ్యి పూర్తిగా వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మంటని అంతా కలుపుతూ ఉడికించుకోవాలి. గిన్నె నుండి మనకి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు రెండు లేదా మూడు నిమిషాల సమయం పట్టింది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరొకసారి అంతా కలుపుకొని మనం ముందే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పైనుండి వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. కొద్దిగా గార్నిష్ కోసం పక్కనుంచాను. మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ పూర్తిగా కలిసేటట్టు మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనకి తినడానికి ఎంతో రుచిగా, ఆరోగ్యంగా, దేవుడి నైవేద్య ప్రసాదంగా కూడా ఈ కొబ్బరి పాలతో చేసిన రవ్వ కేసరి ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా కూడా ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. దేవుడికి నైవేద్య ప్రసాదంగా మీరు చాలా రకాలుగా చేసుకొని దేవుడికి పెడుతూ ఉంటారు కదా పూజల సమయంలో. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటాను మళ్ళీ కొత్త వంటకంతో.